హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. సోషల్ మీడియాలో పెడుతున్న పోస్టులపై, భావ ప్రకటన స్వేచ్ఛపై ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన సంచలనమైన తీర్పుతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మరియు ఏపీ పోలీసులు ఇకనైనా కళ్ళు తెరుస్తారా లేదా అనేది మనం ముందు ముందు కూడా చూడాలి. ఈరోజు సుప్రీంకోర్టు సంచలనమైన తీర్పునైతే ప్రకటించింది. భావ ప్రకటన స్వేచ్ఛపై సోషల్ మీడియాలో పెడుతున్న పోస్టులపై వ్యక్తులు తమ ఆలోచనలను, తమ భావాలను నిర్భయంగా ప్రజాస్వామ్య దేశంలో చెప్పుకోలేనప్పుడు ఆర్టికల్ 21 అనేది ఆ వ్యక్తిని ఏ విధంగా గౌరవప్రదంగా జీవించగలదు అని సుప్రీంకోర్టు సంచలనమైన ప్రకటన చేసింది. ఒక వ్యక్తి స్వేచ్ఛగా తమ అభిప్రాయాలను చెప్పుకోలేనప్పుడు ఎవరి మనోభావాలు దెబ్బతింటాయి అని అంటే ఆ వ్యక్తి తమ అభిప్రాయాలను చెప్పకూడదా అంటే భావ ప్రకటన స్వేచ్ఛ అతనికి లేదా? మీ మనోభావాలు దెబ్బతింటాయని అతను తన ఆలోచనలను, తన భావాలను తన లోపలే కుక్కి పెట్టుకోవాలా అని సుప్రీంకోర్టు వివిధ రకాలుగా సంచలనమైన ప్రశ్నలు అడగటం జరిగింది. దీనంతటికీ కారణం గుజరాత్లోని congress mp ఇమ్రాన్ ప్రతాప్ గర్హే గారు సోషల్ మీడియాలో ఈ మధ్య ఒక పెళ్లిలో తీసిన ఫోటోను, వీడియోను, ఆయన 43 సెకండ్లున్న వీడియోను పోస్ట్ చేయటం జరిగింది ఇన్స్టాగ్రామ్లో. ఈ వీడియో పైన ఎవరి మనోభావాలు దెబ్బతిన్నాయని గుజరాత్ పోలీసులు ఆయనపై case పెట్టడం జరిగింది. అక్కడ highcourt లో ఆయనకు చుక్క ఎదురైతే ఆయన highcourt ను సవాలు చేస్తూ సుప్రీంకోర్టులో case వేశాడు. సుప్రీంకోర్టు ఈ వీడియోలో ఎటువంటి తప్పైతే లేదే, తమ మనోభావాలను తన ఆలోచనలను కూడా చెప్పటం తప్పేనా? అయితే భావ ప్రకటన స్వేచ్ఛకు ఇక అర్థం ఏముంది అని సుప్రీంకోర్టు కీలకమైన వ్యాఖ్యలు చేసింది. తమ ఆలోచనలను ప్రకటించటం, వ్యంగ్యంగా మాట్లాడటం, వినోదాత్మకమైన సన్నివేశాలను చూడటం, చూపించటం ఇవన్నీ కూడా తప్పేమీ కాదే. ఆ వ్యక్తి ప్రజాస్వామ్య దేశంలో తన ఆలోచనలను, తనలోనే ఉన్న భావాలను వ్యక్తపరచుకోలేనప్పుడు ఆర్టికల్ 21 అనేది గౌరవప్రదమైన జీవితాన్ని అతను ఎలా గడపడానికి ఉపయోగపడుతుంది అని సుప్రీంకోర్టు సంచలన తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు చూసిన తర్వాత అయినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పోలీసుల తీరు మారుతుందా? ఎందుకంటే గత 9 నెలలుగా కూడా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరి మనోభావాలు దెబ్బతిన్నాయని గత 10 సంవత్సరాల క్రితం పెట్టిన పోస్టులపై, పోసాని గారు 10 సంవత్సరాల క్రితం మాట్లాడిన మాటలపై కేసులు పెట్టడం, వాటిని ఆధారంగా చేసుకుని తమ మనోభావాలు దెబ్బతిన్నాయి అంటూ కోర్టులకు వెళ్ళటం, highcourt కూడా కూటమి ప్రభుత్వంపై పోలీసుల వ్యవహార శైలిపై చాలా సందర్భాల్లో మొట్టికాయలు వేయటం జరిగింది. ఏపీ highcourt అయితే పోలీసులు ఇక మారరా, మీరు మారకపోతే ఇక మేమే రంగంలోకి దిగాల్సి ఉంటుంది, మీరు ఎఫ్ఐఆర్ తీసుకునేటప్పుడు మీరు ఏ విధమైన ఎంక్వైరీ లేకుండానే, వాంగ్మూలాలు తీసుకోకుండానే మీరు సెక్షన్లు అనేటివి నోట్ చేసేస్తారా? మీలో మార్పు రాకపోతే, మీరు ప్రభుత్వానికి ఈ విధంగా అనుకూలంగా వ్యవహరిస్తూ ఉంటే మేము చూస్తూ ఊరుకోలేము. ప్రభుత్వం కూడా మిమ్మల్ని కాపాడలేదు. మీరు కష్టాల్లో ఉంటే ప్రభుత్వం మిమ్మల్ని రక్షించలేదు. మేము ఖచ్చితంగా అడ్డుకుని తీరుతామని highcourt కూడా పోలీసులపై చాలాసార్లు ఫైర్ అవటం జరిగింది. పోలీసులు భావ ప్రకటన స్వేచ్ఛకు అడ్డు తగులుతున్నప్పుడు ఈ కోర్టులైతే ఎప్పటికీ కూడా సహించు. సోషల్ మీడియాలో పెడుతున్న పోస్టులపై, సోషల్ మీడియాలో యాక్టివిస్టులపై కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న తీరు గత 9 నెలల్లో ఎంతోమందిని అరెస్ట్ చేయడం చూశారు. వీటన్నిటిపైన కూడా ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన సంచలనమైన తీర్పు ప్రతి రాష్ట్రంలో కూడా ప్రతి ప్రభుత్వాన్ని, పోలీసుల పనితీరును కూడా ప్రశ్నించే విధంగానే ఉంది. ఇకనైనా మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పోలీసుల వ్యవహార శైలి, భావ ప్రకటన స్వేచ్ఛ అంటే ఏమి, భావ ప్రకటన స్వేచ్ఛకు అర్థం ఏంటి, వ్యక్తుల మనోభావాలను మనం ఎలా కాపాడాలి అనేది తెలుసుకుని ముందుకెళ్ళాలి అని ఈ వీడియో ద్వారా కూటమి ప్రభుత్వానికి, ఏపీ పోలీసులకు వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. జై హింద్.